ఫిల్మ్ ఛాంబర్ ప్రెసిడెంట్గా దగ్గుబాటి సురేష్ బాబు ఎన్నికయ్యారు. వైస్ ప్రెసిడెంట్గా సూర్యదేవర నాగవంశీ, ఛాంబర్ సెక్రటరీగా అశోక్ కుమార్ను ఎన్నుకున్నారు. అలాగే ట్రెజరర్గా ముత్యాల రామ్దాస్ ఎన్నికయ్యారు. స్టూడియో సెక్టార్ నుంచి వైస్ ప్రెసిడెంట్గా కిరణ్, డిస్ట్రిబ్యూషన్ సెక్టార్ నుంచి వైస్ ప్రెసిడెంట్గా భరత్ చౌదరిని ఎన్నుకున్నారు. ఫిల్మ్ ఛాంబర్ ఎన్నికల్లో ప్రోగ్రెసివ్ ప్యానెల్కే ఎక్కువ ఓట్లు పడ్డాయి. నలభై నాలుగు ఓట్లలో ప్రోగ్రెసివ్ ప్యానెల్కు ఇరవై ఎనిమిది, మన ప్యానెల్కు పదిహేను ఓట్లొచ్చాయి. ప్రొడ్యూసర్స్ సెక్టార్లో మన ప్యానెల్ నుంచి ఏడుగురు, ప్రోగ్రెసివ్ ప్యానెల్ నుంచి ఐదుగురు గెలిచారు. స్టూడియో సెక్టార్లో మన ప్యానెల్ నుంచి ముగ్గురు, ప్రోగ్రెసివ్ ప్యానెల్ నుంచి ఒకరు విజయం సాధించారు. అలాగే ఎగ్జిబిటర్స్ సెక్టార్లో ప్రోగ్రెసివ్ ప్యానెల్ నుంచి పద్నాలుగు మంది, మన ప్యానెల్ నుంచి ఇద్దరు గెలిచారు. ఇక డిస్ట్రిబ్యూషన్ సెక్టార్ ప్రోగ్రెసివ్ ప్యానెల్ నుంచి ఎనిమిది మంది, మన ప్యానెల్ నుంచి ముగ్గురు గెలిచారు. ఫిల్మ్ ఛాంబర్ ఎన్నికల ఫలితాలను వెల్లడించారు. ప్రోగ్రెసివ్ ప్యానెల్కే ఎక్కువ ఓట్లు పడ్డాయి. నలభై నాలుగు ఓట్లలో ప్రోగ్రెసివ్ ప్యానెల్కు ఇరవై ఎనిమిది, మన ప్యానెల్కు పదిహేను ఓట్లొచ్చాయి. దీంతో ఛాంబర్ అధ్యక్ష, ఉపాధ్యక్ష, సెక్రటరీ పదవులు ప్రోగ్రెసివ్ ప్యానెల్ పరిధిలోనే ఉండనున్నాయి. ప్రొడ్యూసర్స్ సెక్టార్లో మన ప్యానెల్ నుంచి ఏడుగురు, ప్రోగ్రెసివ్ ప్యానెల్ నుంచి ఐదుగురు గెలిచారు. స్టూడియో సెక్టార్లో మన ప్యానెల్ నుంచి ముగ్గురు, ప్రోగ్రెసివ్ ప్యానెల్ నుంచి ఒకరు విజయం సాధించారు. అలాగే ఎగ్జిబిటర్స్ సెక్టార్లో ప్రోగ్రెసివ్ ప్యానెల్ నుంచి పద్నాలుగు మంది, మన ప్యానెల్ నుంచి ఇద్దరు గెలిచారు. ఇక డిస్ట్రిబ్యూషన్ సెక్టార్లో ప్రోగ్రెసివ్ ప్యానెల్ నుంచి ఎనిమిది మంది, మన ప్యానెల్ నుంచి ముగ్గురు గెలిచారు.
ప్రశాంతమైన వాతావరణంలో ఫిలిం ఛాంబర్ ఎన్నికలు జరిగాయన్నారు నిర్మాత సి కళ్యాణ్.
సెక్రటరీగా కె అశోక్ కుమార్, ట్రెజరర్గా ముత్యాల రామదాసు, జాయింట్ సెక్రటరీగా విజేందర్ రెడ్డి, మోహన్ ఓట్ల పట్ల. ఇవన్నీ యునానిమస్ గానే జరిగినాయండి. మంచి వాతావరణంలోనే ఎలక్షన్ అంతా ఫినిష్ చేశాం. బట్ ఓన్లీ వన్ ఫీల్, నేను చాలా బ్యాడ్గా ఫీల్ అయ్యాను ఈరోజు. మా స్టూడియో సెక్టార్లో చైర్మన్ పోస్ట్ను గురించి రకరకాల డ్రామాలు ఆడారు. ఇలాంటిది కరెక్ట్ కాదు. విజయవాడ సెక్రటరీగా బేకరీ ప్రసాదు, తర్వాత గుంతకల్లు సెక్రటరీగా జాయింట్ సెక్రటరీగా సాయిరెడ్డి, తిరుపతి నాగార్జున, అలానే వైజాగ్ మూర్తి, వైజాగ్ అండి. టోటల్గా.